అందరికీ జై భవానీ. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రైతులకు శుభవార్త. నరేంద్ర మోడీ పీఎం కిసాన్ యోజన పైసలు విడుదల డేట్ కూడా ఖరారైపోయింది. మీరు నాలుగు విధానాల పనులు చేసుకున్నారా లేదా తెలియదు, కానీ పలాని డేట్ నాడు మాత్రం మీకు ఖచ్చితంగా మీ ఖాతాలో డబ్బులు పడబోతా ఉన్నాయి. రైతులారా, ఇది ఆంధ్ర తెలంగాణ ప్రజలు సంతోషించవలసిన వార్త. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రైతాంగానికేమో అన్నదాత సుఖీభవ, దాంతోపాటు నరేంద్ర మోడీ పైసలు రెండు కలిపి జమ కాబోతా ఉన్నాయి. తెలంగాణ రైతులకు ఒకవేళ రెండో విడత, ఒక్క ఒక్క విడత, రెండు విడతలు, మూడు విడతలు ఈ రకంగా పెండింగ్లో ఉంటే ఆ పెండింగ్లో ఉన్న డబ్బులు కూడా మీ ఖాతాలో జమ కాబోతా ఉన్నాయి. దానికి మీరు సంబంధించి నాలుగు విధానాల పనులు చేయాలని ఎన్నోసార్లు చెప్పినాం. ఇప్పుడు ఇక ఆ చెప్పే విషయాన్ని చూద్దాం ఒకసారి. అప్డేట్ ఏమొచ్చింది, ఏం కాదు, అసలు నరేంద్ర మోడీజీ ఏమంటా ఉన్నాడు, దాని గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. కొత్త కొత్తగా నా సమాజం గురించి నేను మాట్లాడుతూ ఉన్నా, నా కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, విలువైన కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. చూద్దాం మరొకసారి ఏం జరిగింది, ఏం చెప్తా ఉన్నాడు నరేంద్ర మోడీజీ. పీఎం కిసాన్ యోజన ఏపీ తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల అకౌంట్లో త్వరలోనే పడే ఛాన్సు. ఎప్పుడో తెలిస్తే పండుగ చేసుకుంటారు, అవసరం లేదు. తెలంగాణలో కాదు, ఆంధ్రాలో కాదు, ఎప్పుడు రైతులకు ఏడిపే ఉంది కానీ పండుగ అంటే అది ఎప్పుడు లేదు. పీఎం కిసాన్ డబ్బులు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము మూడు విడతలుగా అందజేస్తుంది. ప్రతి విడతలను రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో నేరుగా జమ అవుతా ఉన్నాయి. ఈ ఏడాది ఇప్పటికే రెండు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున నాలుగు వేల రూపాయలు మొత్తం జమ అయ్యాయి. కాగా ప్రస్తుతం రైతులు ఈ యొక్క పథకాన్ని మూడో విడత కోసం చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. నేను అన్నట్టుగా ఇప్పుడు కూడా మీరు పెండింగ్లో ఉంటే eKYC, bank to Aadhaar link, land verification, phone number update ఈ మూడు చేసుకుంటే కనుక మీకు రెండు విడతల పైసలు అయితే నాలుగు వేలు, మూడు విడతల పైసలు అయితే ఆరు వేలు, నాలుగు విడతల పైసలు అయితే ఎనిమిది వేలు ఈ రకంగా మీ ఖాతాలో జమ కాబోతా ఉన్నాయి అనేది మీరు మర్చిపోవద్దు. కాబట్టి ఖచ్చితంగా చేయండి. ఇగో డేటు మనం ఇక్కడ చూసుకున్నాం కదా, ఇగో నవంబర్ ఆరు నుంచి పదకొండు లోపల ఎప్పుడైనా మన ఖాతాలో జమ కావచ్చు. దీని గురించి పూర్తిగా ఒకసారి తెలుసుకుందాం ఏమంటా ఉన్నది అనేది. మూడో విడత డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వము ఇంకా అధికారిక తేదీ ప్రకటించింది. కానీ ఇటీవలనే మీడియా నివేదికలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మొదటి వారంలో మొదటి వారంలో ఇరవై ఒకటో విడత విడుదల కావచ్చని సూచించినాయి. ఈ విడత బీహార్ అసెంబ్లీ, ఇప్పుడు బీహార్లో అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నాయి. అసెంబ్లీ ఎలక్షన్ల కన్నా ముందు నవంబర్ ఆరు లేదా పదకొండు లోపల ఈ మధ్యలో రైతులకు చేరవచ్చని చెప్తా ఉన్నారు. ఇరవై ఒకటో విడత ఇప్పటికే జమ్మూ కాశ్మీరు, పంజాబు, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లోని అంటే నాలుగు రాష్ట్రాలకు ఈ యొక్క డబ్బులు అనేటి రైతుల ఖాతాలో జమైనవి. పీఎం కిసాన్ యోజన జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా తెలుసుకోండి. ఈ కింద పద్ధతులు పాటించాలి. ఆ పద్ధతులు ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్తా. ఏదైతే మనకు ఉన్నటువంటి eKYC, bank to Aadhaar link, land verification, భూ సమగ్ర సర్వే మనకు సంబంధించి అదే భూ సమగ్ర సర్వే అన్నా కదే, ల్యాండ్ వెరిఫికేషన్ అన్నా కదే, ఫోన్ నంబర్ అప్డేట్ మాత్రం కంపల్సరీ. ఈ నాలుగు ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు నుంచి జమ అయ్యేది. అప్పుడు కొత్తగా ఇంకో కొత్త అప్డేట్ రాబోతా ఉంది. ప్రజలారా, ఈ విషయాన్ని మీరు సంపూర్ణంగా గ్రహించి ప్రతి ఒక్కళ్ళు ఈ రూల్స్ ఫాలో కావాలని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా తెలంగాణ అలాగే ఆంధ్ర రైతులు, రెండు తెలుగు రాష్ట్రాల రైతులు, ఆంధ్ర రైతులు అయితే అతి ముఖ్యంగా ఫాలో కావాలి. అన్నదాత సుఖీభవ కూడా దీనికి అటాచ్, ఎందుకంటే కూటమి ఎన్డీఏ ఉంది కాబట్టి మీకు రెండు విడతల డబ్బులు అంటే అన్నదాత పైసలు ఇటు పిఎం పైసలు రెండు జోడింపి మీ బ్యాంకు ఖాతాలో వేస్తారు కాబట్టి దానికి సంబంధించి మన ఛానల్లో వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీరు చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ చాలా మంచి మంచి వీడియోలు రాబోతా ఉన్నాయి. ఛానల్ మాత్రం తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెయ్యి మందికి ఇలా చిటికేస్తే అయిపోవాలా మీరు ప్రతి ఒక్క రైతు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే. అందరికీ జై భవానీ, జై హింద్, జై రైతన్న, జై జై రైతన్న.